హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మూడు రంగుల క్యాప్సికమ్ తోటి కూరని చూపిస్తున్నానండి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వచ్చే వరకు వేసుకోండి. ఇందులోకి ఒక ఎండుమిర్చిని ముక్కలుగా వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగును వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, ఉల్లిపాయలు వేగడానికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తరుగుని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ త్వరగా మగ్గుతుందండి, పెద్ద టైం పట్టదు. ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇవ్వడానికి బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి పిల్లలకి నచ్చుతుంది. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని ఇంకా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను గరం మసాలా, చివరగా ఇందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి వేయడం వలన కూర కమ్మగా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. మన ఛానల్లో క్యాప్సికమ్ తోటి వెరైటీలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఇందులోకి కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఈ కూర రుచి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.